శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఊంజల్ సేవను శాస్త్రోక్తంగా నేత్రపర్వంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో గురువారం రాత్రి స్వామి అమ్మవార్ల ఉయ్యాల ఉత్సవాన్ని ఆగమోక్తంగా చేపట్టారు. ఆలయంలో అమ్మవారి ఆలయం ఎదుట స్వామి అమ్మవార్లను ఉయ్యాలలో కొలువుదీర్చి సంప్రదాయ పద్ధతిలో ఊంజల్ సేవ జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు వేదోక్తంగా పవిత్ర మాలలు సమర్పించారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశేష దివ్యాలంకారాలు నిర్వహించి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి తీసుకువచ్చారు. అమ్మవారి ఆలయం ఎదుట ఉయ్యాలలో స్వామివారిని, ఎదురుగా అమ్మవారిని ఉయ్యాలలో కొలువుదీర్చి విశేష పూజలను చేపట్టారు. ఆలయ అనువంశిక దీక్షా గురుకుల స్వామినాథన్ గురుకుల్, అభిషేక గురుకుల్ సురేష్, వేద పండితులు అర్ధగిరి సారథ్యంలో ఆగమశాస్త్రోక్తంగా విశేష పూజలు జరిపారు. స్వామి అమ్మవార్లను భక్తులు శివనామ స్మరణలు, శంఖారావం, డమరుక నాదాల నడుమ ఉయ్యాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లు ఉయ్యాలలో ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటే భక్తులు తన్మయత్వంతో పరవశిస్తూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తితత్వంతో పులకించారు. స్వామి అమ్మవార్లకు పవిత్ర మాలలను వేదోక్తంగా సమర్పించారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన, పూర్ణహారతులు సమర్పించారు. ఉయ్యాల ఉత్సవాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ విశేషోత్సవంలో ఆలయ deputy E O Krishna Reddy, A E O Lokesh Reddy, అధికారులు నాగభూషణం, టెంపుల్ ఇన్స్పెక్టర్ హరియాదవ్ తదితరులు పాల్గొన్నారు.